గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ నమస్కారం. అక్టోబర్ మూడో తారీఖు నుంచి కూడా దేవీ శరన్నవరాత్ర మహోత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. అయితే విదేశాలు వెళ్ళాలనుకుని వెళ్ళలేకపోయిన వాళ్ళు, వీసాలు రిజెక్ట్ అవుతూ ఉన్నటువంటి వాళ్ళు, లేదా దానికి సంబంధించి డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా విదేశాల్లో ఉండి అక్కడ ఉద్యోగాలు కోల్పోయి ఉద్యోగాలు రాక ఇబ్బంది పడేవారు కానీ, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఎప్పుడు ఉద్యోగం పోతుందా అని భయపడుతూ ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, లేదు అక్కడ వీసాలు అయిపోతున్నాయి, H one B visa problems ఉన్నాయి, లేదా గ్రీన్ కార్డులు రావట్లేదు, అక్కామాలు రావటం లేదు, లేదా పర్మనెంట్లు అవ్వటం లేదు, ఏంట్రా దేవుడా ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ భయపడేటటువంటి వాళ్ళు, లేదా అక్కడేదో వ్యాపారం పెట్టాలనుకునో, ఇల్లు కొనుక్కోవాలనుకునో, గృహం కట్టాలనుకునో, గృహం కొనాలనుకునో, ఒక మంచి నివాసం ఏర్పాటు చేసుకోవాలనో, స్టాండర్డ్ లైఫ్ అనుభవించాలనో ప్రయత్నం చేస్తూ ఉండేవాళ్ళు, లేదా అక్కడ ఏదైనా విదేశాల్లో ఉండే కోర్టు సమస్యలో కానీ గవర్నమెంట్ పరమైనటువంటి విధానాల వల్ల వచ్చే సమస్యల వల్ల ఇరుక్కున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇలాంటి అనేక రకాల సమస్యల నుంచి బయటపడేసేటటువంటి అద్భుతమైన మార్గం ఏమిటి అన్నట్లయితే కనుక నవరాత్రముల్లో అమ్మవారిని ఆరాధన చేయడం. అయితే ఎలా ఆరాధన చేయాలి గురుగారు అన్నట్లయితే కనుక ఏమీ లేదు, చక్కగా మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో అమ్మవారిని పెట్టుకుని, అమ్మవారిని అంటే ఏదైనా ఒక చిత్రపటం, మీకు ఇష్టం వచ్చిన దేవత, లక్ష్మీయ, సరస్వత, దుర్గా, కాళీయ, లేకపోతే గాయత్ర, మీకు ఏ దేవత ఇష్టమైతే ఆ దేవత ఫోటో పెట్టుకోండి. చక్కగా కుదిరితే పొద్దున్న సాయంకాలం పూజ చేసుకోండి. లేదు ఒక పూటే కుదిరింది పొద్దున చేసుకోండి, లేదు రాత్రే కుదిరింది రాత్రి చేసుకోండి, రెండు పూట్ల కుదిరితే రెండు పూట్ల చేసుకోండి, పూజ చేసుకోండి. చక్కగా పూజ చేసుకున్నట్లయితే పది రోజులు పూజ చేసుకున్నట్లయితే ఈ ఎందుకంటే నవరాత్రములో చేసే పూజా ప్రభావం విశేషం, అఖండ ఫలితం, విశేష ఫలితం. మనస్ఫూర్తిగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో వాళ్ళకి ఎలాంటి సమస్య నుంచైనా బయటపడతారు. ముఖ్యంగా ఎలాంటి విదేశీపరమైనటువంటి వ్యవహారాల విషయాల్లో దేవీ ఖడ్గమాలా స్తోత్ర పూజ చాలా బాగా పనిచేస్తుంది అని, అలాగే మణిద్వీప వర్ణన పూజ కూడా చాలా బాగా పనిచేస్తుంది అని విశేషం. అయితే ఏమండి ఈ పూజలు ఎలా చేసుకోవాలో మాకు తెలియదండి, మాకు ఇక్కడ పూజారులు దొరకరు, మేము ఎలా చేసుకోవాలి, లేదా ఈ పూజా విధానం తెలియదు అన్నట్లయితే కనుక మీ అందరి కోసం మేము ఏం చేసామంటే కనుక దేవీ ఖడ్గమాల పూజ ఎలా చేసుకోవాలో పూజా విధానం, అలాగే మణిద్వీప వర్ణన పూజా విధానం పారాయణ అంతా కూడా, అలాగే ఒకవేళ లలితా సహస్రంతో పూజ చేసుకుని ఖాళీ ఉంది మీకు, లలితా సహస్రంతో అమ్మవారిని పూజ ఎలా చేసుకోవాలో ఆ పూజా విధానాలన్నీ సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా మీకు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే చక్కగా ఈ పూజా విధానాలు వస్తాయి. చక్కగా మీరు ఏం చేస్తారంటే వీడియో ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ చక్కగా మీ ఇంట్లో భక్తి శ్రద్ధలతో మీ చేత్తో అమ్మవారికి పూజ చేసుకోవచ్చు చక్కగా మీకు అవకాశం ఉన్నప్పుడు. ఇలా చేయడం వల్ల అద్భుతమైనటువంటి అమ్మవారి అనుగ్రహం కలిగి మీకు విదేశీపరమైనటువంటి రిలేటెడ్గా ఉండే ఏ సమస్య అయినా సరే తృణప్రాయంగా ఆ సమస్య బయటపడదు. అంత విశేషం దేవి ఖడ్గమాల పూజకు ఉంటుంది. కావాలంటే చేసి చూడండి, మాటలు కాదు, ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే నవరాత్రములో అమ్మవారు ఇచ్చేటటువంటి అనుగ్రహం కానీ, శక్తి కానీ, వరాలు కానీ సామాన్యమైనవి కావు. భక్తి శ్రద్ధతో పూజించిన ఎవరికైనా సరే వాళ్ళ సమస్య తీరుస్తుంది, కోరిక తీరుస్తుంది. అంత విశేషం ఈ నవరాత్రంలో చేసేటటువంటి పూజ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయాన్ని మాత్రం దుర్వినియోగపరచుకోకండి, సద్వినియోగపరచుకోండి. మీ చేత్తో మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ చేత్తో భక్తి శ్రద్ధలతో మీరు చేసుకునే వచ్చే ఫలితం విశేషంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి చక్కగా చేసుకోవడానికి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, అలాగే నవరాత్రముల సందర్భంగా వెదురుపాక మా గాయత్రి పీఠంలో, ముఖ్యంగా మా పీఠంలో ఏంటంటే కనుక ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూడా అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, నూట ఎనిమిది రకాల మూలికా ద్రవ్యాలతోటి విశేషంగా అభిషేకము, అలాగే కుమారి పూజ, సువాసిని పూజ, గోపూజ, అలాగే చండీపారాయణ, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉదయం జరిగితే, అలాగే విశేషంగా కుంకుమార్చనలు, మధ్యాహ్నం సమయంలోనే విశేషంగా అన్నదానము, అలాగే మధ్యాహ్నం నుంచి మళ్ళా అమ్మవారికి చండీ హోమము, రుద్రహోమము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమము, ఇలాంటి హోమాలన్నీ మధ్యాహ్నం సమయంలో జరుగుతాయి. సాయంకాలం సమయంలోనేమో అమ్మవారికి విశేషంగా సువర్ణ పుష్పార్చన, ఊయల సేవ, దర్బారు సేవా కార్యక్రమము, నీరాజన మంత్రపుష్పాలు, వేదస్వస్తి, ఈ రకంగా ఈ పది రాత్రులు, ఈ నవరాత్రి పది రోజులు కూడా విశేషంగా ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతో పాల్గొనవచ్చు. ఎలాగా అన్నట్లయితే కనుక మీ గోత్రాలు, పేర్లు, అలాగే మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మేము రాసుకుని మీ గోత్రనామాలతోటి ఈ పది రోజులు జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు కూడా నిర్వర్తించి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. దీనికి అయ్యేటటువంటి దక్షిణ ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే. అంటే అందరూ కూడా పాల్గొనాలనే ఉద్దేశంతో అతి తక్కువ స్వల్ప రుసుముతోటి ఈ కార్యక్రమం చేయించడం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి మీ గోత్రనామాల ద్వారా. అలాగే ఎవరైనా సరే మా పీఠంలో జరిగే అన్నదానానికి, ఉచిత కుంకుమ పూజలకి ఏదైనా కనుక మీరు వితరణ చేయదలుచుకుంటే కనుక, డొనేషన్ చేయదలుచుకుంటే కనుక మాకు ఫోన్పే నెంబర్ ద్వారా కానీ, మా గూగుల్ మా మా ఫోన్పే నెంబర్ ద్వారా కానీ, మా గూగుల్ పే నెంబర్ ద్వారా కానీ, మాకు ఇక్కడ కనపడే స్కానర్ ద్వారా కానీ మీకు తోచినటువంటి దక్షిణని లేదా ఈ డొనేషన్ని అన్నదానానికి, పూజా కార్యక్రమాలకి మాకు పంపించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్టయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.